నేను అర నిమిషమే మాట్లాడతాను, సినిమా మాట్లాడుతుంది, ఓకేనా? సో అందరికీ నమస్కారం. అదే చెప్తాను, మీరు ఆపితే కదా నేను చెప్తాను. ఓకే, ఓజీ ఇంకా నాలుగు రోజులే షూటింగ్ ఉందబ్బా, నాలుగు రోజులే అయిపోతుంది, వస్తుంది, తయారవుతుంది. ఓకే, వెల్, విజయవాడలో ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మీ అందరి ముందు ఈ టీజర్ రిలీజ్ చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. అట్ the same time ఈ సినిమాలో వరుణ్ గారిని వరుణ్ గారిని మీరు ఇప్పటిదాకా చూడని వరుణ్ గారిని చూస్తారు. ఇప్పటిదాకా చూడని నెక్లెస్ గొలుసు ఎవరో పాడారు ఇంతకుముందు, ఎవరు? దానికి మించిన పాటలు ఉన్నాయి ఈ సినిమాలో, ఓకేనా? Okay, thank you. Teaser అందరూ చూడండి, అందరికీ షేర్ చేయండి. నవంబర్ ఫోర్టీన్త్ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. Thank you.